కుటుంబ కోర్టు ఆదేశాన్ని సవాలు చేస్తూ ఓ వ్యక్తి దాఖలు చేసిన పిటిషన్ని విచారిస్తున్న High Court ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఇందులో భాగంగా భర్త కాకుండా వేరే వ్యక్తితో భార్యకు శారీరక సంబంధం లేకుండా ప్రేమ, అనురాగం మాత్రమే ఉంటే దాన్ని అక్రమ సంబంధంగా పరిగణించలేమని Madhya Pradesh హైకోర్టు పేర్కొంది. తన భార్య మరో వ్యక్తిని ప్రేమిస్తున్నందున ఆమెకు భరణం పొందే హక్కు లేదని ఓ భర్త తాజాగా వాదించాడు. దీంతో అక్రమ సంబంధం తప్పనిసరి అంటే లైంగిక కలయిక అని, భార్యకు శారీరక సంబంధాలు లేకుండా వేరే వ్యక్తి పట్ల ప్రేమ, ఆప్యాయత ఉన్నప్పటికీ అది ప్రేమ అక్రమ సంబంధం పెట్టుకున్నట్లు కాదని High Court చెప్పిందని బార్ అండ్ బెంచ్ వెల్లడించింది. బిఎన్ఎస్ఎస్లోని సెక్షన్ 144 5వ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోని సెక్షన్ 125(4లను ప్రస్తావిస్తూ భార్యకు అక్రమ సంబంధం ఉందని రుజువైతే ఆమెకు భరణం నిరాకరించబడుతుందని స్పష్టంగా ఉంది. అయితే ఆమె శారీరక సంబంధానికి సంబంధించిన ఆధారాలు లేకుండా ఆమెకు సంబంధం ఉందనే ఆరోపణలు నిలువబడని కోర్టు స్పష్టం చేసింది. ఇదే సమయంలో తాను వార్డ్ బాయ్గా పనిచేస్తున్నానని, నెలకు 8,000 రూపాయల జీతం పొందుతున్నట్లు చెప్పుకున్న భర్త హిందూ వివాహ చట్టంలోని సెక్షన్ 24 ప్రకారం తన భార్య 4,000 రూపాయలు అందుకుంటోందని, ఈ సమయంలో సిఆర్పిసి సెక్షన్ 125 కింద అదనంగా 4,000 రూపాయలు ఇవ్వడం అతిశయోక్తి అని వాదించాడు. అయితే ఈ వాదనలో ఎటువంటి అర్హత లేదని కోర్టు గుర్తించి కుటుంబ కోర్టు నిర్ణయాన్ని సమర్థించింది. ఇదే సమయంలో ఆర్థిక ఇబ్బందులను సమర్థిస్తూ భర్త సమర్పించిన శాలరీ సర్టిఫికేట్ను కూడా పరిశీలించి ఇది జారీ చేసిన స్థలం, తేదీ వంటి కీలక వివరాలు లేవని పేర్కొంది. భర్త పిటిషన్ను ధర్మశాసనం కొట్టివేసింది.